Hi all, welcome to my channel. This is Jettu Satish. అయితే ఇంకా అలా చిన్నగా సరదాగా అమీర్పేట వెళ్ళామన్నమాట. ఎందుకంటే మా సాలిపాపకి ఇన్నర్ వేర్ లేదనమాట, కొంచెం పాతగా అయిపోయినాయి అనేసి కొందామని వెళ్ళినాం. కొన్నా ఇక అంత అయిపోయింది. నాకు అమీర్పేట వస్తే ఈ ప్లేస్లో ఖచ్చితంగా ఇయర్ రింగ్స్ తీసుకోవాలనిపిస్తుంది అనమాట. అయితే ఏదో జస్ట్ నార్మల్గా ఇక పూసలు అంటే కొంచెం నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ, సో అనేసి ఇక పూసలు ఒక 2 జతలు తీసుకున్నా అనమాట. అయితే ఇక్కడ నేను ఏమన్నా కాకుండా అంటే కలర్ అదే ఇచ్చిండు, కానీ నేను ఏమన్నా కాకుండా వేరే ఇచ్చిండు. అయితే కానీ చూస్తున్నా అనమాట అట్లా. అయితే ఆయన ఇచ్చిండు రెండు అయితే తీసుకున్నా, అలా ఒక డ్యామేజ్ ఉంది, అందువల్ల నేను తీసి చూస్తున్నాను అనమాట. కానీ ఇక్కడ కూడా ఐటమ్స్ బాగుంటాయి, కానీ కాస్ట్లు అయితే మస్తు హెవీగా ఉన్నాయి అబ్బా. అసలు నాకైతే దీనికంటే గ్యారంటీ వస్తువులే బెస్ట్ కదరా అనిపించింది అనమాట. దండలు ట్రై చేసిన నేను, చాలా అంటే చాలా ఉన్నాయి. కాస్ట్ ఒక్కోటి 1000 పైనే అనమాట. 500లో ఒక్క దండ దొరకదు. ఇవి కూడా నాకు దిద్దులు కూడా 50కి వచ్చేసినాయి అనమాట. ఇక పూసలే కదా, డైలీ వేర్కి ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటాయిలే. అప్పుడు ఆఫీస్కి వెళ్ళినప్పుడు బాగా యూజ్ చేసేదనమాట. సో అందువల్ల నేను కొనాలని కొన్నా అనమాట. అసలు మేము ఎన్ని పనులు పెట్టుకొని వచ్చినామో, కానీ ఫైనల్గా నా దిద్దులను మా సాలిపాపకి డ్రాయర్లు ఒకటే కొన్నాం అనమాట. కొనేసి ఇక రిటర్న్ వెళ్తున్నాం మేము. కానీ ట్రాఫిక్ అయితే బాగానే ఉంది. రిటర్న్ వెళ్తూ వెళ్తూ ఎర్రగడ్డ వెళ్ళాలనుకున్నాం. అక్కడే ఇప్పుడు 6 అలా అవుతుంది. ఇంక ఎట్లా వెళ్ళాలి ఏందని ఏం అర్థం కావట్లేదు అనమాట. మా ఫ్రిడ్జ్, వాషింగ్ మిషను, నెక్స్ట్ ఇంకేం కొన్నాం, ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ అయితే ఆ బజాజ్ ఎలక్ట్రానిక్స్లో అనమాట కొన్నది. అయితే చాలామందికి తెలియట్లేదు మా ఇల్లు ఎక్కడ, సనత్ నగర్ అంటుర్రు, ఈఎస్ఐ అంటుర్రు అని. అంటే మెయిన్ రోడ్డు మీద ఈఎస్ఐ హాస్పిటల్ అని పెద్దది ఉంటుంది అనమాట, హైదరాబాద్ మొత్తంలోనే పెద్దది. అక్కడ మా బస్ దిగితే ఆ ఈఎస్ఐ హాస్పిటల్ వెనకలోనే మా ఇల్లు అనమాట. అది సంగతి. ఇక్కడ మేము అదేంది సనత్ నగర్ అంటుర్రు, ఈఎస్ఐ అంటుర్రు ఏందని అర్థం కావట్లేదు మా సైడ్ వాళ్ళకి. అయితే ఇది మెయిన్ రోడ్ మీద అనమాట. ఇదే మెయిన్ రోడ్డు. అక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర దిగాలన్నమాట. సో అది సంగతి. అక్కడ దిగినామనుకో సపోర్ట్ చేయకుండా అక్కడ ఒకటి మనం రోడ్డు క్రాస్ చేసుకొని సనత్ నగర్ అంటే స్వామి టాకీస్ అనేసి అంటే వాళ్ళే చెప్తారనమాట. ఫైనల్గా అయితే తెలుసా పోయిన పని కాలేదు, అక్కడ ఆకలేస్తుంది. ఇక నాకు ఎంతో ఫేమస్ అయిన టిఫిన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ చేసిన అనమాట. ఇది 2 days video. ఇక ఎర్రగడ్డ నెక్స్ట్ డే వచ్చిన అనమాట. అయితే ఇక్కడ వెజిటేబుల్స్ కొంటున్నాం. ఆల్రెడీ ఒక 3-4 ఐటమ్స్ కొన్నాం. ఇంకా దోసకాయలు అయితే మా బావకి పిచ్చి అనమాట. అన్ని దోసకాయలు కొంటుంటే ప్రతి దాంట్లో మా సాలిపాప నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. దోసకాయలు ఏరియడం భలేగా కొన్ని, ఇంకేంటి ఇంకేదో కొనేటప్పుడు కూడా ఆలుగడ్డలు ఇలాంటి అన్ని దాంట్లో మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట మా సాలిపాప. అసలు ఇది అన్ఎక్స్పెక్టెడ్ వీడియో అనే చెప్పాలి. నేను ఈ వీడియో తీసినాను కూడా నాకు తెలియదు. అసలు స్టోరేజ్ ఫుల్ అయిందనమాట నిన్న, అందుకని చెక్ చేసుకుంటుంటే ఈ వీడియోస్ కూడా ఉన్నాయి. ఓ ఇన్ని వీడియోస్ ఉన్నాయి నేను పెట్టుకోకుండా ఏం చేస్తున్నా అనేసి మళ్ళీ అప్పటికప్పటికి మళ్ళీ వీడియోస్ అన్నీ ఎడిట్ చేసుకొని చేస్తున్నాను అనమాట. అయితే ఇక ఆమె ఒక క్యారెట్ ఇచ్చింది. ఆమె కాడ బాగానే బిల్ అయిందిలేండి, మాకు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 100 రూపీస్ దాకా అయింది. అయితే మా సాలి పాప ఇక వెళ్తూ వెళ్తూ బాయ్ నాని అనేదనమాట. అయితే ఆమెకు ముద్దొచ్చిందంట, ఆమెకి ఇద్దరు మగపిల్లలే ఉంటారంట. ఆమెకు ముద్దొచ్చి తీసుకొని ఇక కూర్చోబెట్టుకుంటుంది. అయితే నా కాలికి అక్కడెక్కడో అంటే I mean మా ఇంటి దగ్గర అప్పుడెప్పుడో దెబ్బ తగిలిందనమాట. గురువారం కాదు బుధవారం తగిలింది. అయితే అసలు ఇది ఇప్పుడు వచ్చినాక ఎర్రగడ్డలో ఏమైందో ఏమో తెలియదు కానీ, మరి దేన్ని తలిగించుకున్నానో కాలుకేమో తెలియదు కానీ నాదైతే అసలు అట్లా ఊగుతుందనమాట. ఇప్పుడు బెడ్షీట్స్ కప్పుకున్నా కానీ ఏమంటారు ఆ గోరు ఆగట్లేదు, గోరు మొత్తం లేచిపోయింది. గింతే పార్ట్ ఉంది. ఇప్పుడు నేను ఇటు నా పాదం ఉంది కదా, ఆ పాదం సైడే పార్ట్ ఉంది. అది ఊడిపోయినా బాగుండు, అసలు ఊడిపోకుండా మనిషిని ఒకటే ఇబ్బంది పెడుతుందనమాట. ఇక అది తలగడం ఇది తలగడం, ఒక్కోసారి డోర్లు తలుగుతున్నాయి. ఇంకా మనకు తెలియదు కదా సడన్గా ఇక తలుగుతూ ఉందన్నమాట. అప్పుడు బాగానే ఉంది, మరి ఇక్కడికి వచ్చినాక ఎందుకో ఏమో. ఇప్పుడు నేను చూపిస్తాను అసలు దెబ్బ ఎక్కడ తలిగిందనేది చూసేసేయండి. జూమ్ చేస్తుంటే సరిగ్గా రావట్లేదు అనమాట. ఇట్లా అంటే మంచిగా కనిపిస్తలేదు, ఇదే సరిగ్గా కనిపిస్తలేదు కదా. ఇది మన పన్ను కాక ఊడేటప్పుడు ఎట్లుంటుంది అట్లా ఊగుతుందనమాట. అయితే ఇక్కడ గట్టిగా తీయాలని ట్రై చేస్తున్నా, అస్సలు ఇక అసలు కదలను కూడా కదలట్లేదు కానీ ఊగుతుంది. అబ్బాయి ఏంద్రా ఈ తలకాయ నొప్పి అనుకున్నాను అనమాట. రెండు గోర్లు తగిలింది కానీ ఈ గోరు బాగానే ఉంది, ఇదే మరి పోతుంది. అసలు గోర్లు పోతే వస్తాయో రావో అని నాకు ఇంకో భయం అవుతుందన్నమాట. నాకు ఎప్పుడు ఇలాంటిది ఎక్స్పీరియన్స్ కాలేదు. గోరుగో ఆడనమాట అసలు నాకు తగిలింది దెబ్బ, కానీ రిజల్ట్ ఏమో గోరు మీద చూపించింది. అసలు ఆ రోజు తగిలినప్పుడు అసలు నా ప్రాణం చేతిలో లేదనమాట. అది కూడా ఉంది వీడియో, కానీ నేనే పోస్ట్ చేయలేదు ఎందుకులే అనేసి షార్ట్ వీడియో తీసా అది. మా అమ్మ అయితే పాపం ఏం దొరక్క అప్పటప్పటికి అసలుకి నాకు ఏం అర్థం కాలేదనమాట. ఏం దొరక్క అక్కడ ఏదో ఉంటే బర్ర బర్ర దాన్ని చించి కట్టిందనమాట. నాకు తగిలిన దెబ్బ చిన్నది, నువ్వేంది ఇంతలా గుడ్డ కడుతున్నావు అనేసి అన్నా అనమాట. కానీ ఇక చూడండి నా గోరైతే క్లీన్గా ఉంది, కానీ నాకేం భయం అవుతుంది తీసుకోవాలంటే. అసలు అట్లా ఎందుకయిందో ఏమో తెలవట్లేదు. అసలు బాగా అంటే ఇక్కడ ట్రై చేస్తున్నా, వత్తనే ఊడితే ఊడింది, వీక్ నన్ను డిస్టర్బ్ చేస్తుంది అది. అబ్బా వీక్ నాకు తగిలినప్పుడల్లా భయం అవుతుంది, అమ్మ ఏమైందో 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 అని భయం అవుతుంది అనమాట. అని ఎంత ట్రై చేసినా కానీ అది ఊడట్లేదు. మరి మీకు ఇలాంటిది ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయిందా? ఒకవేళ గోరు పోతే వస్తుందా అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అది ఊగుతుంది, నా చిటికినేలు గోరు మళ్ళీ ఏమైద్దో ఏమో అని భయం అనమాట. అంతే మరి, అంతకుమించి ఏం లేదు. కానీ నాకు చిన్నదో బొన్నదో గోరొత్తే చాలన్నమాట. అట్లుంటే బాగానే బాగోదు కాలు. అందుకే అనమాట మళ్ళీ ఏదైనా లోపలికి వాటర్ అలాంటివి పోతే అది కూడా ఒక ఇబ్బంది, మళ్ళీ ఒక ఇన్ఫెక్షన్ అవుతుంది అది కూడా. అంతే అనమాట. ఈ రోజుకైతే ఇంతే అనమాట. వీడియో చాలా చిన్న వీడియో కానీ పోస్ట్ చేయాలనిపించి చేస్తున్నాను అనమాట.
ఈ రోజుకైతే ఇంతే అనమాట వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేస్తారని అయితే నమ్ముతున్నా అనమాట. ఖచ్చితంగా ఇంతవరకు వీడియో చూసినందుకైతే thank you all.